హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి నిమ్మకాయ పచ్చడి అండి. నిమ్మకాయ పచ్చడి అయితే మా అమ్మ అయితే ఈ విధంగా పెట్టింది, అందుకే నేను ఈ విధంగా పెడుతున్నానండి. మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూద్దాము. ముందుగా ఇక్కడ నిమ్మకాయలని 10 తీసుకొని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నానండి. అవి శుభ్రంగా ఆరేలోపు మనం ఇక్కడ ఆవాలు 2 స్పూన్లు, మెంతులు 1 స్పూన్, కొద్దిగా కాబట్టి 2 దోరగా వేయించుకుని 2 కలిపి మిక్సీ పట్టుకుంటున్నాను. తర్వాత చూడండి, చక్కగా ఆరిపోయాయి, నీట్గా ఉన్నాయి. ఇప్పుడు మనం ఒక గిన్నె తీసుకొని ఇవన్నీ శుభ్రంగా కడిగి ఎండబెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అడ్డంగా కొయ్యాలండి. నిలువుగా కోస్తే ఈ గింజలు అనేది రాలిపడవు, అడ్డంగా కోస్తే వాటి అంతటికి అయ్యే రాలిపడతాయి ఎక్కువ. ఇలా కట్ చేసుకోవాలి. ఇలా అన్నిటినీ కట్ చేసుకోవాలండి. నేను ఇది ఎలా పెడతానంటే టమాటా పచ్చడి ఎలా పెడతారో అలానే పెడతానండి. మా అమ్మ అయితే అలానే పెట్టింది, అందుకని అలానే పెడుతున్నాను. ఇలా ముక్కలన్నీ కట్ చేసుకున్నాను, అయిపోయిందండి. ఇప్పుడు మనం కొలిస్తే మనకి ఈజీగా కారం ఎంత వేయాలో తెలిసిపోతుంది. ఇప్పుడు దీంతో 2 గిన్నెలు అయ్యాయి కొలుచుకుంటే. ఇలా కొలుచుకున్న తర్వాత ఇంకో గిన్నె కూడా చూపిస్తున్నాను, మీకు క్లియర్గా అర్థమవుతుంది. మళ్ళీ గింజలు కూడా ఎన్ని పడ్డాయో మీకు తెలుస్తుందండి. చూడండి, చక్కగా రాలిపడ్డాయి కట్ చేస్తుంటేనే. అవన్నీ తీసివేసి ఆ గింజల్ని మళ్ళీ అదే గిన్నె పెట్టి ఆ గిన్నెలో ఈ ముక్కలన్నీ వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు 2 గిన్నెలు అయినాయి కదండి, ఒక గిన్నె కారం వేస్తే సరిపోతుంది. ఆ గిన్నెతో సగం సాల్ట్ వేస్తే సరిపోతుంది. మనం గిన్నె కొలతతో మనం పచ్చడి పెట్టుకుంటే కరెక్ట్గా వస్తుందండి, కొలత పాడవ్వదు, ఎన్ని రోజులైనా కూడా అలానే ఉంటుందన్నమాట. ఇప్పుడు ముందుగా ఆవాల పిండి మనం పట్టుకున్నాం కదా, ఇక్కడ స్పూన్ నిండా వేసానండి, అర స్పూను వేసాను. ఎల్లిపాయలు ఇలా కచ్చా పచ్చాగా దంచి వేసుకున్నాను. ఇలా అన్నీ వేసి ఇలా చేత్తోనే మొత్తం కలుపుకుంటే ముక్కకు మంచిగా పడుతుందనమాట. కలిపిన తర్వాత ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు ఇలా పక్కన పెట్టేసి చూడండి, మనం బాటిల్ కానీ లేకపోతే ఏదైనా ప్లాస్టిక్ డబ్బా కానీ వేసుకోవాలి. చూడండి, నేను ప్లాస్టిక్ డబ్బాని శుభ్రంగా కడిగి ఎండబెట్టేసాను. ఇప్పుడు ఈ ముక్కలన్నీ దీంట్లో వేస్తున్నాను. ఇలా వేసి గట్టిగా మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి.
ఇది ముద్దపప్పులోకి చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా టమాటా పప్పు కానీ ఏదైనా పప్పు కానీ వండుకున్నప్పుడు ఒక ముక్క తీసుకొని వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా కూడా తినొచ్చండి, తాలింపు పెట్టుకొని అక్కర్లేదనమాట. 3 రోజుల తర్వాత మీకు నేను చూపిస్తున్నాను చూడండి ఎలా ఉందో, చక్కగా ఉందండి. 3 రోజుల తర్వాత నేను చూపిస్తున్నాను. ఇప్పుడు నేను ఇలానే ఉంచుతానండి ఈ పచ్చడి, కొద్ది కొద్దిగా తీసి తాలింపు పెట్టుకుంటాను. తాలింపు కోసం ఆయిల్ వేసి కచ్చా పచ్చా దంచిన ఎల్లిపాయ, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు ఉంటే కరివేపాకు వేసుకోండి. కరివేపాకు కూడా వేసుకొని ఒక గరిట వేసానండి. దీంట్లో వేసి మొత్తం కలుపుకోవాలి, అంతేనండి. నేనైతే టమాటా పచ్చడిలాగానే అప్పుడప్పుడు తాలింపు పెట్టుకుంటాను, కావలసినప్పుడు తాలింపు పెట్టుకుంటానండి. ఒకేసారి తాలింపు పెట్టినా ఒక్కొక్కసారి నల్లబడుతుంది పచ్చడి. ఇలా ఎప్పటికప్పుడు మనం తీసి ఇలా పెట్టుకుంటే బాగుంటుంది, ఫ్రెష్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇప్పుడు వేడి వేడి అన్నంలో ఒక్క ముక్క వేసుకొని కలుపుకొని తింటే ఎంత టేస్టీగా ఉందో. దీంట్లో నెయ్యి కూడా వేసుకోండి, ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. పుల్ల పుల్లగా ఎంత బాగుందంటే అంత బాగుంది. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. అప్పుడప్పుడు కొద్ది కొద్దిగా తీసి తాలింపు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి చట్నీ. Thank you for watching.